ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, దేవుడు మనకి ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి గతించే ఆదివారం దినాన్ని క్రైస్తవులకు ఈ విశ్వ ప్రపంచములో ఏది మేలు, ఏది మంచి అనేది గత వారం ప్రారంభించుకున్నాం. అందులో మొదటి భాగాన్ని కూడా మనం చక్కగా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే భాషలో, అందరికీ అర్థమయ్యే విధముగా వాక్యాన్ని ఆధారంగా చేసుకుని మనం నేర్చుకున్నాం. ఏంటి నేర్చుకున్నాం ఏంటి అంటే, వెండి సంపాదించుకునుట కంటే జ్ఞానము సంపాదించుకొనుట లాభము లేదా మేలు. రెండు, అపరంజిని సంపాదించుకొనుట కంటే జ్ఞాన లాభమును సంపాదించుకొనుట మేలు. అవును కదా? సామెతల గ్రంథము 3వ అధ్యాయము వచనము 14 చూడండి, ఒకసారి చదవండి ఒకసారి.
14. వెండి సంపాదించుట కంటే
వెండి సంపాదించుకొనుట కంటే జ్ఞానము సంపాదించుకొనుట మేలు.
జ్ఞానము సంపాదించుట మేలు.
నెక్స్ట్, అపరంజి సంపాదించుకొనుట కంటే జ్ఞాన లాభము పొందుకొనుట లేదా పొందుట మేలు.
అపరంజి సంపాదించుట జ్ఞానలాభం పొందుట మేలు. మేలు.
గత వారం మనం నేర్చుకున్నాం. నేను ఈరోజు మరలా ఆ వచనాన్ని ఆలోచిస్తూ వస్తున్నాను. విజయనగర పట్టణ ప్రాంతం నుండి ఈ పోరాము అనే గ్రామానికి ప్రయాణం చేస్తున్నప్పుడు మరలా ఆ వచనాన్ని జ్ఞాపకము చేసుకుంటున్నాను. నేను సేవకుడుగా, తండ్రికి కుమారుడుగా, క్రీస్తుకు దాసుడుగున్న నేను మీకు వాక్యం చెప్పడం ఎంత శ్రేష్టమైనదో, ఆ వాక్యాన్ని 10కి 10 నేను జ్ఞాపకం చేసుకోవడం చాలా అవసరం, మంచిది. కనుక పరలోకముందున్న పరమ తండ్రి సామెతలలో సొలొమోను మహారాజు మంచి జ్ఞాని, మంచి ఘనుడు. మరి అటువంటి వ్యక్తి వెండి సంపాదించుకొనుట కంటే జ్ఞానము సంపాదించుకొనుట మేలు అన్నాడు కదైనా. నెక్స్ట్, అపరంజిని సంపాదించుకొనుట కంటే జ్ఞాన లాభమును పొందుట మేలు అని ఆయన అన్నాడు కదా. ఇంతకీ జ్ఞానము అంటే వాక్యము అని మనం గత వారం నేర్చుకున్నాం, వాక్యాన్ని ఆధారంగా చేసుకుని నేర్చుకున్నాం, అవునా? జ్ఞానము అనే పదానికి అర్థము రెండు అర్థాలు చెప్పాను మీకు గత వారం. ఒకటి, జ్ఞానము అనగా తెలివి, జ్ఞానము అనగా వివేచన, అవునా? రెండవది, జ్ఞానము అనే పదానికి అర్థం ఏంటండి అంటే దేవుని వాక్యము. గుర్తుందా మీకు? జ్ఞానం అంటే ఏంటి? దేవుని వాక్యము. చెప్పండి, దేవుని వాక్యము. మరి ఇప్పుడు వెండి సంపాదించుకొనుట కంటే లేదా అపరంజిని సంపాదించుకొనుట కంటే జ్ఞానమును, జ్ఞాన లాభమును సంపాదించుకోవడం, పొందుకోవడం మేలు, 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 మంచిది, గొప్పది, విలువైనది, శ్రేష్టమైనది, ఉన్నతమైనది అని పరమతండ్రి సొలొమోను ద్వారా మీరు రాయించారు కదా. ఇంతకీ ఆ జ్ఞానములో ఉన్న గొప్పతనం ఏంటి అని నేను నాలో నేనే దేవుని వాక్యాన్ని స్మరించుకుంటూ ధ్యానించుకుంటూ వస్తున్నప్పుడు ప్రభునందు ప్రేమని దేవుని వారులారా, ఒక బంగారు వచనాన్ని దేవుడు నాకు బయలుపరిచాడండి. మరి నాకు బయలుపరిచిన ఆ బంగారము కంటే, వెండి కంటే, జుంటే తేనె ధారల కంటే ఆ గొప్ప విలువైన వాక్యాన్ని మీకు నేను చెప్పాలి లేదా? చెప్పాలి. మరి చెప్పనా? పేతురు గారు రాసిన మొదటి పత్రిక చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము వచనము 24 చూడండి.
సర్వ శరీరులు
సర్వశరీరులు
గడ్డిని పోలిన వారు.
ఎవరండి? సర్వశరీరులు అంటే అర్థమేంటి? విశ్వ ప్రపంచములో ఉన్న మనుష్యులందరూ కూడా ఎవరితో పోల్చాడు తెలుసా పరమ తండ్రి? గడ్డి. ఈ గడ్డితో అంటే గడ్డితో పోల్చబడిన ఈ గడ్డి గాలికి గర్వాలు ఎక్కువ, మహాగర్వం, అందమనే గర్వము, అవునా? జ్ఞానముందనే గర్వము, చెప్పాలి ఇక్కడ మీరు, ఆస్తులున్నాయనే గర్వము, పేరు ప్రఖ్యాతి, బలము బలగము, డబ్బు ఉందనే గర్వము, అవునా? నాకేంటి ఉద్యోగం ఉందనే గర్వము, నాకేంటి ముందు వెనక బంధు బలమై ఉంది, బంధు బలగమై ఉందనే గర్వము. కానీ ఈ గర్విష్ఠులందరికీ పేతురు గారి ప్రసంగం క్రైస్తవులకు చెప్తున్నాడు, క్రైస్తవులారా మీరెవరు తెలుసుంతకి? ఈ భూమి మీద అమ్మ గర్భములో పుట్టిన ప్రతి మనిషిని దేవుడు దేనితో పోల్చాడు అంటే గడ్డి అన్నాడు.
ఏమన్నాడు? సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు. వా, ఏంటండి గడ్డ? సినిమా యాక్టర్ కూడా గడ్డేనా? డాక్టర్లు గడ్డి వంటి వారేనా? యాక్టర్లు అవునా? ఎంతటి వారైనా, ఎటువంటి వారైనా, చివరికి ఏంటి అంతరిక్ష పరిశోధకులు, అమెరికా దేశములో ఉన్న అంతరిక్ష పరిశోధకులు ఎవరయ్యా అంటే ఎవరంటే శాస్త్రజ్ఞులు. వారు కూడా ఎవరయ్యా అంటే గడ్డిని పోలిన వారా? అవును. పెద్ద పెద్ద బడా బడా నాయకులు కూడా ఎవరిని పోలిన వారయ్య అంటే గడ్డి అన్నాడు నా పరమ తండ్రి. కానీ మనకు మాత్రం ఎంత గర్వాలు తెలుసా? దేవుడంటే అస్సలు ప్రేమ లేదండి, దేవుడంటే భయమే లేదు, దేవుడంటే భక్తే లేదు కొంతమంది క్రైస్తవ ప్రభంజనానికి. అటువంటి వారితో నా దేవుడు మాట్లాడుతున్నాడు. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు.
గడ్డిని పోలి గడ్డి వారి అందమంతయు
వారు అంటే ఏ అందముందని మురిసిపోతున్నారో, మెరిసిపోతున్నారో, పొంగిపోతున్నారో, వారి అందమంతయు
గడ్డి పువ్వు వలె ఉన్నది.
వారి శరీర సంబంధమైన అందమా, లేకపోతే వారు సంపాదించే ఆస్తులతో కూడుకున్న అందమా, వారు కొట్టుకున్న అపార్ట్మెంట్లతో కూడుకున్న అందమా, వారు చేస్తున్న ఉద్యోగ సంబంధమైన అందమా? ఏ అందమైనా ఆ అందము దేంతో పోల్చబడింది తెలుసా?
గడ్డి
వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి పువ్వు వలె ఉన్నది.
ఇది అవసరం కనుక మీకు నేను చెప్తున్నా ప్రియులారా. ఈ పాయింట్ మనందరికీ, విశ్వ ప్రపంచ క్రైస్తవ ప్రేక్షకులందరికీ కూడా చాలా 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 అవసరము కనుక, చివరికి ఈ భూమి మీద దేవుని ఆత్మ కలిగిన 700 కోట్ల మంది ప్రజలందరికీ ఇది చాలా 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 అవసరం. నేను అనుకున్న పాయింట్ వస్తుంది, గాబరపడకండి. ఎందుకంటే ఈ పాయింట్ మీకు అర్థమైతే ఈ పాయింట్ దాటి ఈ జ్ఞానవాక్యాన్ని దాటి ముందుకు వెళ్ళాలి. ఈ జ్ఞానవాక్యాన్ని ప్రక్కన పెట్టి ముందుకు వెళ్ళిపోతే నాకెందుకో బాధ అనిపిస్తుంది. సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది.
గడ్డి పువ్వు ఉన్నది.
గడ్డి పువ్వా ఏంటి? ఉదయాన్నే తెల్లవారుజామున గడ్డిలో నుండి మొలిచే పువ్వు నిగ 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 నిగలాడుతుంది, రకరకాల అందం. చూసారా? ఇప్పుడు కనబడుతున్నాయి చూడండి. ఇదిగోండి ఇదిగోండి, ఇదిగోండి ఉదాహరణకి చూసారా? ఇదిగోండి, ఇదొక రంగు. ఇదిగోండి ఇదిగోండి, చూసారా? సేమ్ అలాగే ఉంది కదా, ఇదొక రంగు. సూపర్ అండి. ఇవన్నీ ఏంటి? గడ్డి పువ్వు, గ్రాస్ ఫ్లవర్. వారి అందమంతయు గడ్డి పువ్వు వలె ఉన్నది. అవునా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి, గడ్డి ఎండిపోతుంది.
గడ్డి ఎండును.
అంటే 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 ఏదుందని మనిషి గర్విస్తున్నాడో ఆ దేహం లేదా ఆ శరీరము మరణము అనే పేరుతో చస్తుంది. గడ్డి ఎండిపోవును అనే పదానికి అర్థం ఏంటండి అంటే, అమ్మ కడుపులో నుండి పుట్టిన మనిషి ఏదో ఒక రోజు మరణం అనే పేరుతో చస్తాడు. మొన్నేనండి, రీసెంట్గా మొన్నే దుబాయ్ దేశాన్ని గడ గడ గడలాడించిన తుఫాను తెలుసా మీకు? ఎన్నో కార్లు ధ్వంసమైపోయాయి, ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది భయంకరమైన తీవ్ర గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు. దుబాయ్ దేశం మంచి ఉన్నతమైన దేశం, దుబాయ్ దేశం మంచి, అవునా, ఉద్యోగం కలిగిన దేశం, ఆస్తులు సంపాదించే దేశం, మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన దేశం దుబాయ్. అటువంటి దుబాయ్ దేశాన్ని నా తండ్రి నోటు మాట చేత కలిగిన ఈ సృష్టి అల్ల కొల్లాలం చేసేసింది. పెను తుఫాను విలయ తాండవం చేసేసింది, గడ గడలాడించేసింది. గడ్డి ఏమైపోయింది తెలుసా? సర్వ శరీరులుగా పిలువబడుతున్న మనుషులందరూ సగానికి సగం చాలామంది ఏమైపోయారు తెలుసా? చచ్చిపోయారండి. గడ్డి ఎండిపోవును, గడ్డి ఎండును, ఎండకి గడ్డి ఎండిపోవును అంటే మనిషి ఏదో ఒక రోజు మరణం అనే పేరుతో చచ్చిపోవును. చివరికి దాని పువ్వు ఆ గడ్డిలో ఏంటి, ఆ గడ్డిలో మొలిచే పువ్వు ఏమైపోతుంది? రాలిపోతుంది, పడిపోతుంది కిందకి. అంటే శరీరం చస్తుంది. ఈ దేహాన్ని కదిలిస్తున్న దేవుడు పెట్టిన ఆత్మ ఈ మట్టి దేహాన్ని వదిలి వెళ్ళిపోతుంది. పువ్వు రాలిపోవడం అనే పదానికి అర్థం ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా.
అర్థమైంది ఇప్పుడు? సర్వశరీరులు ఎంతటి జ్ఞానులైనా, ఎంతటి మేధా సంపన్నులైనా, ఎంతటి పండితులైనా, ఎంతటి ఉద్యోగస్తులైనా, ఎంతటి జీతగాలైనా, ఎంతటి ఆస్తిపరులైనా, భూస్వాములైనా, చివరికి ప్రపంచాన్ని కొనగలిగిన ధనవంతులైన వారు ఎటువంటి వారండి? ఎవరితో పోల్చబడ్డారు? గడ్డి. Your grass, your grass అంటే your grass life. నీ జీవితం గడ్డి, గడ్డితో పోల్చబడింది. మరణం అనే పేరుతో చచ్చిపోతే ఈ ఆత్మ గడ్డి మీద మొలిచే పువ్వుతో పోల్చబడింది. మరి గడ్డి ఎండిపోతున్నప్పుడు, పువ్వు ఏమైపోవాలి? మరి రాలిపోతుంది. మరి ఈ మట్టి దేహం చస్తున్నప్పుడు ఆ ఆత్మ ఏమైపోతుంది? వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది పాతాళానికి, నరకానికి వెళ్ళిపోతుంది. దేవుని దగ్గర, దేవుని కొరకు బ్రతకకపోతే, దేవునికి దగ్గరగా ఉండకపోతే, దేవునితో సహవాసం చేయకపోతే, దేవుని జట్టు ఉండకపోతే, దేవుని మాట వినకపోతే, ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న పువ్వు లాంటి ఆత్మ ఏమైపోతుంది? నరకానికి వెళ్ళిపోతుంది. అదే దేవుని మనసును గెలుచుకుంటే పరదైసుకు చేరిపోతుంది ఈ ఆత్మ. ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, బంగారము కంటే ఎంత విలువైన మాట చూడండి వాక్యం. అపరంజి కంటే ఎంత గొప్పది దేవుని వాక్యం. నిన్న విజయనగరంలో బంగారు షాప్కి వెళ్ళామండి. ఆ షాప్ అంతా కూడా బంగారముతో నిగ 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 నిగలాడుతుంది. నేను అనుకున్నాను, నో, నా ముందు ఎంత బంగారం ఉన్నా నేను నేర్చుకున్న శక్తి కలిగిన వాక్యము కంటే ఈ బంగారం పనికి రాదు. మీరు నమ్మండి నమ్మకపోండి. నేను చూస్తున్నాను, చచ్చిన వాడు వంటి మీద కనీసం మొలతాడైనా ఉంచరు ఈ భ్రష్టులైన మనుష్యులు. బంగారం సంతోషం, వెండి సంతోషం, ఎవడకు కావాలండి అవన్నీ? ఎవడ కావాలని లోకాశలవి, దేవునికి దూరం చేసే లోకాశలవి. కానీ తెలియక మన క్రైస్తవులు పిచ్చెక్కిపోయి, అవునా, డబ్బు ఖర్చు పెట్టేసి పాపం, అవునా, భర్తల్ని బాధ పెట్టుకొని, కుటుంబాలు బాధ పెట్టుకొని అప్పులు చేసేసి కొనో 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 వేసి చూసుకోవాలా, ఆ రోడ్డు మీద తిరిగియాలా, అందరు చూసేయాలి. ఇలా మాట్లాడితే కొంతమంది ఆడవాళ్ళకి మంట, మంటైన భయపడ్డో ఏలే పాస్టర్ గారు. దేవుని వాక్యం ఏంటి? దేవుని వాక్యం దానికంటే శ్రేష్టమైనది. ఇప్పుడు చూడండి, చదువుతారు చూడండి. ఇప్పుడు దేవుని వాక్యం సెలవిచ్చేసింది. మన గడ్డి, మన జీవితం గడ్డి లాంటిది, మన బ్రతుకులు గడ్డి లాంటిది, మన బ్రతుకు తీరు, మన ఉనికి గడ్డి లాంటిది. ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న ఆత్మ గడ్డి మీద మొలిచే పువ్వు లాంటిది. గడ్డి ఎప్పుడైతే ఎండిపోతుందో గడ్డిలో నుండి మొలిచే పువ్వు ఏమైపోతుంది? రాలిపోతుంది. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల. కానీ ఈ సత్యం తెలియక, ఈ సత్యం అర్థమాక లోకాశంలో ప్రయాణం చేస్తూ, లోకాశంలో మునిగిపోతూ, లోకమే బాగుందనుకుంటూ అపవాదిగాడికి ఓటు వేసే క్రైస్తవులు, క్రైస్తవ సేవకులు, క్రైస్తవ సేవకురాళ్ళు ఎంతమంది లేరు చెప్పండి, అబద్ధం ఆడకుండా. లోకమునైన ఏంటి, లోకమును, లోకమునైనను, లోకములు ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు అని బైబిల్ సెలవిచ్చింది. ఎందుకు ప్రేమించకూడదు అని ఆలోచిస్తే, అని ప్రశ్నిస్తే బైబిల్ చెప్తుంది, దేవుడు చెప్తున్నాడు, లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దర్రా, నన్ను ప్రేమించండి అన్నాడు దేవుడు. ఎందుకు ప్రేమించకూడదు లోకములు ఉన్న వాటినంటే, లోకములు ఉన్నదంతా ఏంటి తెలుసా? శరీరాశ, నేత్రాలతో కోరికలు తీర్చుకునే ఆశ, మూడోది జీవపు డంబం అంటే అతిశయం. నాలాంటి వాడెవడు, నన్ను ఢీకొట్టేవాడెవడు, నన్ను పడగొట్టేవాడెవడు? అవునా? గర్వాలు, ఆ గర్వము, అతిశయము, ఆ జీవపు డంబము ఎక్కడో తెలుసా? లోకములోనే పెట్టాడు అపవాదిగాడు. తెర ముందు వాడు పెట్టాడు, తెర వెనక వాడు ఉన్నాడు. ఎవడికి తెలుస్తుందండి ఈ సత్యాలు? మరి సత్యాలు తెలియాలి అంటే పరలోక సంబంధమైన పాఠశాలగా పిలవబడుతున్న ఏంటి ఈ బడికి రావలసిందే. ఇళ్లల్లో ఉండిపోతే దేవుని మనసు మనకు అర్థం కాదు. ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళ వెండి సంపాదించుకున్నట్టు కంటే, బంగారం సంపాదించుకున్నట్టు కంటే జ్ఞానము సంపాదించుకునుట మేలు అని ఎందుకన్నావు తండ్రి? కారణం ఏంటి? ఆ జ్ఞానం అంత గొప్పదా? ఆ జ్ఞానం అంత విలువైనదంటే అవును, ఎంత విలువైనదో, ఎంత గొప్పదో ఆ జ్ఞానముతో కూడుకున్న దేవుని వాక్యాన్ని విశ్వ ప్రపంచంలో ఏ అనుభవం కలిగిన సేవకుడైనా వర్ణించలేడు, వివరించలేడు, విభజించలేడండి. అంత డెప్త్. చూడండి ఇప్పుడు, చదవండి ఇప్పుడు, మీకు అర్థమైపో చదవండి ఇప్పుడు.
గడ్డి ఎండును.
గడ్డి ఎండిపోతుంది అంటే మనిషి చచ్చిపోతాడు, చస్తాడు, దేహం చస్తుంది, ఈ దేహం భౌతికాయంగా మారిపోతుంది, కట్టిగా మారిపోతుంది.
దాని పువ్వులు రాలు.
దాని పువ్వు రాలిపోతుంది. ఈ మట్టి దేహాన్ని కదిలిస్తున్న దేవుడు పెట్టిన ఆత్మ వెళ్ళిపోతుంది. అయితే పరదేశికి వెళ్తుంది, లేకపోతే పాతాళానికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూడండి, అయితే ప్రభువు వాక్యము, ఆగండి, ప్రభువు వాక్యము, మళ్ళీ ప్రభువు వాక్యము నిత్యము, ఎల్లప్పుడూ నిత్యము, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నిలుచును.
అయితే ప్రభువు వాక్యం ఎల్లప్పుడూ
అది మ్యాటర్. పడిపోయింది ఎవరు చెప్పండి ఇప్పుడు? పడిపోయింది ఎవరు? మనం. పడిపోయింది ఎవరు? మన ఆస్తులు. పడిపోయింది ఎవరు? మన అందము. పడిపోయింది ఎవరు? మన సంపద. చెప్పండి, పడిపోయింది ఎవరు? మనం సంపాదించుకునే తోటలు, భూములు, పశువులు, ఈ దేహం ఏదో ఒక రోజు పడిపోతాయి, పడిపోతాయి, నాశనం అయిపోతాయి, పతనం అయిపోతాయి. కానీ పతనము కానిది, నాశనము కానిది, అంతము కానిది నిత్యము. నిత్యము. నిత్యం అంటే కూడా నేను వివరించలేను. ఈ విశ్వ ప్రపంచం ఏదో ఒక రోజు నాశనం అయిపోయిన తర్వాత కూడా నిత్యము అని అర్థం. నిత్యము దేవుని వాక్యం నిలబడిపోతుంది. దాన్ని పడగొట్టే దమ్ము ప్రపంచంలో ఎవడికి లేదో, సాతాను గాడికి లేదండి. వాక్యం ఎంతో బలం ఇప్పుడు చూడండి, వాక్యంలో ఎంత శక్తి ఉందో మీరు చూడండి ఇప్పుడు. అందుకేనండి వాక్యం అంటే పిచ్చి. ఈ లోకాశంలో ఛే, I don't care. క్రైస్తవుడు అంటే అర్థమైతే తెలుసా? లోకాన్ని వదిలి, లోక స్నేహాన్ని విడిచి, లోకాశల్ని పట్టించుకోకుండా వాటిని దూరంగా ఉండిన వాడే that is real Christian. వాడేనండి క్రైస్తవుడు. బైబిల్ పట్టుకుని అందరూ బైబిల్ పట్టుకుని వచ్చేసి, బైబిల్ చర్చిలకు వచ్చేసి ఆ పాటలు పాడేసినంత మాత్రం క్రైస్తవులు కాదు. వస్తున్నారు, లోకంలో కలిసిపోతున్నారు, వస్తున్నారు, లోకంలో లోకాశలు మునిగిపోతున్నారు, లోక అందాలు, లోక చందాలు. అవునా? బాగుంది ఇల్లు బాగుంది, ఆ బంగారం బాగుంది, ఆ డబ్బు బాగుంది, ఏంటివి? మళ్ళీ చెప్తున్న భవిష్యత్తు. ఇటువంటి వారందరూ కూడా చస్తే నరకానికే వెళ్ళిపోతారు. కనుక ప్రభునందు ప్రేమ దేవుని వారులారా, ఇప్పుడు మీకు అర్థమైపోయింది మ్యాటరు. నేను అదే అడిగాను, తండ్రి వెండి సంపాదించుకున్నట్టు కంటే, బంగారం సంపాదించుకున్నట్టు కంటే జ్ఞానం సంపాదించుకుంటే మేలు అని ఎందుకన్నావు? అంటే జ్ఞానం అంత గొప్పదా? వాక్యం అంత గొప్పదా? అడిగా నా తండ్రిని, అడిగాను. బండి డ్రైవ్ చేస్తూ నా తండ్రిని అడిగాను, నా తండ్రిని, నా మాట గొప్పదరా నాన్న ఏలియా. ఇల్లు పేతురు చెప్పాడు, ఇల్లు పేతురుకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24వ వచనములో ఉందండి ఆ మాట. సర్వ శరీరులు గడ్డిని పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వు వలె.
గడ్డి ఎండుతుంది, దాని పువ్వు రాలిపోతుంది. అయితే బాగుంది. అయితే ఏంటి? దేవుని వాక్యం ఎల్లప్పుడూ, దేవుని వాక్యం ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నిలబడిపోతుంది, నిలబడిపోతుంది. దాన్ని పడగొట్టే దమ్ము ఎవరికి లేదు. అర్థమైందండి ఇప్పుడు? అర్థమైందా?